గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఏపీ గ్రామీణ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు డిఎన్విడి ప్రసాద్ డిమాండ్ చేశారు. శుక్రవారం స్థానిక సిఐటియు కార్యాలయంలో యూనియన్ జిల్లా సమావేశం జిల్లా అధ్యక్షులు కోటయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ప్రసాద్ మాట్లాడుతూ పది పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లను ప్రభుత్వాలు మారినప్పుడల్లా తొలగించడం అన్యాయమని అన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా ఇదే రకంగా ఫీల్డ్ అసిస్టెంట్లను రాజకీయ వేధింపులతో తొలగించిందని విమర్శించారు. ఉపాధి హామీ పథకంలో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. రేపు ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్లో ఉపాధి హామీ పథకానికి నిధులు కేటాయింపులు పెంచాలని విజ్ఞప్తి చేశారు. ఉపాధి హామీ పథకం విజయవంతంగా అమలు చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్ల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరారు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి శివకృష్ణ, సతీష్, సురేష్, పశ్చిమ గోదావరి జిల్లా నాయకులు వెంకటేశ్వరరావు, ఏడుకొండలు పాల్గొని ప్రసంగించారు.
తర్వాత కూడా ఎప్పటి నుంచో పదేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా రాజకీయ వేధింపులకు గురి చేసి ఎటువంటి కారణం లేకపోయినప్పుడు కూడా తొలగించేటువంటి ప్రక్రియ చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటిది కాదు. దీన్ని మేము సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో గత పది పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా కొనసాగించాలని చెప్పి అడుగుతా ఉన్నాం. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్లకు ఒక ఉద్యోగ భద్రత అనేటువంటిది కల్పించాలి. ఈ రోజున అనేక విభాగాల్లో కొన్ని వేల మంది, లక్షల మంది పనిచేస్తూ ఉన్నారు. మరి ఇతర చోట్ల ఈ రకమైనటువంటి వేధింపులు, తొలగింపులు అనేటువంటి ఎక్కడ ఉండవు. కేవలం ఫీల్డ్ అసిస్టెంట్స్ మాత్రమే ఈ రకంగా వేధింపులకి గురి చేసి తొలగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే మొన్ననే కర్నూలు జిల్లాలో చూసాం, ఒక ఫీల్డ్ అసిస్టెంట్ని చాలా అన్యాయంగా హత్య చేసినటువంటి సంఘటన కూడా జరిగింది. మరి ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ప్రభుత్వం అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? అందుకని మేము అడిగేటువంటిది ఫీల్డ్ అసిస్టెంట్కి ఉద్యోగ భద్రత కల్పించండి. ఉద్యోగ భద్రత కల్పించడం ద్వారా ఇటువంటి సంఘటనలు జరగకుండా చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఉపాధి హామీ పథకాన్ని పెట్టినటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో, ఈ రోజున కూలీలకి పని కల్పించడం, పని కల్పించడంలో కూడా ఈరోజు యంత్రాల ద్వారా రకరకాల పద్ధతుల్లో ఎక్కువ నిధులు కేటాయించడం చేస్తూ ఉన్నారు. అది కాకుండా వ్యవసాయ కార్మికులకి పని కల్పించే విధంగా మరిన్ని రోజులు, వంద రోజులు కాకుండా మరిన్ని ఎక్కువ రోజులు పని కల్పిస్తే ఆ రకంగా పథకం యొక్క ఉద్దేశం అనేటువంటి నెరవేరుద్దని కూడా మేము యూనియన్గా కోరుతా ఉన్నాం. అలాగే ఈ రోజున ఈ పథకంలో పనిచేసేటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు చాలీ చాలని వేతనంతో పనిచేస్తూ ఉన్నారు. మరి పది పదిహేను సంవత్సరాల నుండి పనిచేస్తున్నారు, కుటుంబాలు పోషించుకోవాలి. మరి కేవలం పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలతో ఎట్లా జీవిస్తారు ఫీల్డ్ అసిస్టెంట్లు? ఒకవైపు మూడు వందల అరవై ఐదు రోజులు పని ఉంటా ఉంది, పని చేయాల్సి వస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఫీల్డ్ అసిస్టెంట్లకి కనీస వేతనం ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇరవై ఆరు వేల రూపాయల వేతనాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి అడుగుతున్నాం. వీటన్నింటి మీద కూడా రానున్న కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. కట్ చేసేయండి.